కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనం నుండి అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఈ అనుభవాలను రాస్తా ఉన్నాడు. నేను మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ మాట్లాడినా ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునయుందును. ప్రవచించు కృపావరములు కలిగి మర్మమంతయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనై ఉన్నను, కొండల్ని సైతం పెకిలించగలిగిన పరిపూర్ణ విశ్వాసము నాకున్న ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడనే. నా ఆస్తిని అమ్మి బీదలకిచ్చిన, నా దేహాన్నంతటిని కాల్చుకున్న ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడనే. చూడండి, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రేమైన సహోదరి సహోదరుడా, నీవు ఎంత గొప్ప భక్తిపరుడవైనా, నీది ఎంత పెద్ద సంఘమైనా, నీకు ఎన్ని అనుభవాలున్నా నీ పొరుగువాని ఎడల, నీ సహోదరుని ఎడల ప్రేమ లేకపోతే నీ భక్తి వ్యర్థమే.